tenali లో ఆధునీకరించిన మండల తహసీల్దార్ కార్యాలయ భవనం ప్రారంభోత్సవం వైభవంగా నిర్వహించారు. దాతల సహకారంతో కార్పొరేట్ స్థాయిలో కార్యాలయాన్ని తీర్చిదిద్దిన తహసీల్దార్ కెవి గోపాలకృష్ణను రాష్ట్ర మంత్రి నాదెండ్ల మనోహర్ సహా ఇతర అతిథులు అభినందించారు. తహసీల్దార్ కార్యాలయం అంటే కేవలం శిస్తు వసూళ్లకు పరిమితం కాదని, రెవెన్యూ రికార్డుల సహా అనేక బాధ్యతలు ఉంటాయని స్థానిక ఎమ్మెల్యే, రాష్ట్ర ఆహార పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ అన్నారు. అలాంటి కార్యాలయాన్ని దాతల సహకారంతో ప్రజాభవనంలా మార్చడం ప్రశంసనీయమని అన్నారు. స్థానిక కొత్తపేటలోని శిథిలావస్థకు చేరుకుంటున్న మండల తహసీల్దార్ కార్యాలయాన్ని తహసీల్దార్ కెవి గోపాలకృష్ణ నేతృత్వంలో ఆధునీకరించారు. ఈ కార్యాలయాన్ని సోమవారం సాయంత్రం మంత్రి మనోహర్ చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సభలో మంత్రి మనోహర్ మాట్లాడుతూ ఉద్యోగులు సేవాభావంతో విధులను నిర్వహించాలని సూచించారు. జిల్లా జాయింట్ కలెక్టర్ అశుతోష్ శ్రీవాత్సవ మాట్లాడుతూ తాను పనిచేసిన కొవ్వూరు, పార్వతీపురం వంటి ప్రాంతాల్లో ప్రభుత్వ కార్యాలయాలు తగిన వసతులతో లేవని చెప్పారు. tenali లో తహసీల్దార్ కార్యాలయాన్ని చక్కగా ఆధునీకరించడం అభినందనీయమన్నారు. నిర్వహణ కూడా బాగుండేలా చూసుకోవాలని సూచించారు. Guntur range inspector general Sarvashreshtha Tripathi, మహిళా కమిషన్ మాజీ చైర్పర్సన్ నన్నపనేని రాజకుమారి పాల్గొన్నారు. తహసీల్దార్ కెవి గోపాలకృష్ణ కార్యాలయ ఆధునీకరణకు గల నేపథ్యాన్ని వివరించారు. సభలో భువన్ కుమార్, కాటూరి వెంకటేశ్వరరావు తదితర దాతలను సత్కరించారు.
ఈ అద్భుతమైన కార్యక్రమానికి బాధ్యత తీసుకోవడమే కాకుండా నిండు మనసుతోటి పూర్తి చేయాలనే తపనతో మనస్ఫూర్తిగా పనిచేసిన మన తహసీల్దార్ గోపాలకృష్ణ గారికి ముందుగా మనందరి తరఫున, tenali ప్రజల తరఫున, ఈ ప్రాంతం తరఫున ఆయన అభినందిస్తున్నాను. అదేవిధంగా ఈ సమావేశానికి విచ్చేసిన జాయింట్ కలెక్టర్ గారు అశుతోష్ గారికి, బొప్పరాజు గారి గురించి మీ అందరికీ తెలుసు, పోరాట యోధుడు, నిరంతరం ఎంప్లాయీస్ తరఫున ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడమే కాకుండా అదొక పట్టుదలతోటి, స్వార్థం లేదు, పది మందికి ఉపయోగపడాలనే తప్పించే మనిషి. అదేవిధంగా భువన్ కుమార్ గారు, అంటే నేను చాలా సందర్భాల్లో గోపాల్ నన్ను ఒకసారి వచ్చి చూసి మీరు గైడెన్స్ ఇవ్వండి అన్నారు, కానీ ఎప్పుడు కూడా పేపర్ మీద గీతలు వేసుకుంటూ మేము మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళం. కానీ నేను కావాలని రాలేదు. ఎందుకు రాలేదంటే నాకు ప్రభుత్వం నుంచి ఆర్థికంగా నేను ఏం చేయలేకపోతున్నాను. సో ఈ కార్యక్రమానికి నేను అక్కడికి వెళ్ళినాక మళ్ళీ అది కాదు ఇది చేయండి, ఇది కాదు అది చేయండి అని మళ్ళీ ఇంకా అడిషనల్ బర్డన్ అవుతుందనే భయంతో నేను ఎప్పుడు కూడా సూచనలు అడిగినప్పుడు, సలహాలు అడిగినప్పుడు ఆ విధంగా చేస్తే బాగుంటుందని నేను అంతవరకు నేను చేశాను తప్ప, అంటే అలాంటి పెద్ద మనిషి మన కోసం, మన tenali కోసం భువన్ కుమార్ గారు ఆ విధంగా నిలబడి వారి కుటుంబ సభ్యులు, వాళ్ళ మిత్రులు అందరూ కలిసికట్టుగా ఈ కార్యక్రమం చేసినందుకు మనస్ఫూర్తిగా ఆయనకి tenali ప్రజల తరఫున నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా వేదికను అలంకరించిన కమిషనర్ గారికి, ఇస్మాయిల్ గారి గురించి మీ అందరికీ తెలుసు. ఆయన ఆర్డీఓగా మూడు సంవత్సరాలు చేశారు. ఆయన కూడా ఈ సందర్భంగా మళ్ళీ tenali రావడం అనేది ఆయనకి నమస్కారాలు తెలుపుకుంటూ, tenali ప్రముఖులందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చారు. మహిళలు ఎంతోమంది వచ్చారు. కుటుంబం అన్న అనే పదం ఈరోజు మనకి సంక్రాంతికి ముందే అద్భుతంగా ఈరోజు కనపడుతోంది. అందరం కలిసిమెలిసి ఇటువంటి కార్యక్రమాల్లో పాల్గొనడం అనేది ఒక విశేషం. ఎందుకంటే ప్రభుత్వ కార్యాలయం అంటే ఏదో సహజంగా జరిగిపోయే పని కదా, మనకేం సంబంధం అని అనుకోవచ్చు. కానీ నిజంగా పెద్దలు ఏ విధంగా ఆలోచించారో మనం ఒకసారి గుర్తు చేసుకోవాలి. గురజాడ అప్పారావు గారు ఏమన్నారు ఆ రోజున? దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు అన్నారు. అదేవిధంగా ఒక కార్యాలయం అనేది, ప్రభుత్వ కార్యాలయం అనేది మనం స్పందించే విధానం, మనం ఏ విధంగా ఆత్మీయంగా ప్రజలకు ఒక ఒక ధైర్యం నింపగలుగుతాం, ఏ విధంగా ఒక సమస్య పైన పాపం వాళ్ళు తిరుగుతున్నప్పుడు దానికి ఖచ్చితంగా ఒక పరిష్కారం దొరు జరుగుతుంది, ఆ అధికారి అక్కడ ఉన్నప్పుడు ఒక మార్పు కనపడుతుంది అనే భావన ప్రజల్లో కనపడినప్పుడే మనం నిజంగా ఆ బిల్డింగ్కి పూర్తి స్థాయిలో ఆ అద్భుతమైన పాత రోజులు తీసుకొచ్చే విధంగా మనం కృషి చేసినట్టు. కాబట్టి ఇది కేవలం ప్రజలకు ఉపయోగపడే కార్యాలయం. ఇందాక నేను ఐజీ త్రిపాఠి గారితో సరదాగా అంటూ ఉన్నాను, గోపాలకృష్ణ గారి వలన ఈ రోజున ఇది ప్రజలకు ఉపయోగపడే విధంగా ప్రజాభవనంగా మారిపోయింది ఇది. ఎందుకంటే లోక రాజ్భవన్ని లోకభవన్గా మార్చారు. అదేవిధంగా తహసీల్దార్ కార్యాలయాన్ని కూడా ఈరోజు ప్రజా ప్రజలకు ఉపయోగపడే విధంగా ప్రజాభవనంగా మార్చారు. ప్రజలందరూ కూడా దీన్ని ఆ విధంగా ఆశీర్వదించి ఉపయోగించుకోవాలి. ఎందుకంటే సమస్యలు అనేది ఖచ్చితంగా ప్రతి చోట ఉంటాయి, పరిష్కారం అనేది సమయం పట్టొచ్చు. ఆ ప్రొసీజర్ కూడా మీరు తెలుసుకోవాలి. ఎందుకంటే మేము ఎస్ఎల్ఏ అని అంటాం, అంటే ఖచ్చితంగా మీకు ఏడు రోజుల్లోనో పదిహేను రోజుల్లోనో ఆ సమస్య పరిష్కారం చేయగలుగుతాం అనే నమ్మకంతో మేము అంటాం. కానీ మీరు ఇంకా ఆ సమస్య గురించి తిరుగుతున్నారంటే దాని వెనక ఒక కారణం ఉండొచ్చు, లేకపోతే అన్ని రోజులు ఏది కూడా పెండింగ్ ఉండదు. ఒక అధికారి ఆ ప్రాంతాన్ని నుంచి ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్తున్నప్పుడు ఖచ్చితంగా ప్రజలు వచ్చి బాధపడాలి, మంచి ఆఫీసర్ వెళ్ళిపోతున్నాడు, ఇటువంటి ఆఫీసర్ మాకు ఉండాలి, అవసరమైతే మేము పోయి మినిస్టర్ గారితో మాట్లాడతాం, కలెక్టర్తో మాట్లాడతాం అని గతంలో ఆ విధంగా చెప్పుకునేవాళ్ళు పెద్దలందరూ కూడా. ఆ విధంగా మనం పనిచేయాలి. అదే మనకి స్ఫూర్తి. ఆ స్ఫూర్తిని మీరు కూడా కొనసాగిస్తారని, కొనసాగిస్తున్నారు కాబట్టి మిమ్మల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ I wish you all the best on behalf of the people of Tenali. Thank you very much. God bless you. Thank you.
Sir, నేను ఆ, నాకు తక్కువ service actually just two years అయింది. On twenty sec twenty December two years will be completed. కానీ నేను త్రీ లొకేషన్స్లో పని చేశాను. కూర్చోండి.
చాలా తహసీల్దార్స్ ఆఫీస్ విజిట్ చేశాను, ఎస్పెషలీ ఏజెన్సీ ఏరియాలో సార్, పార్వతీపురం అండ్ పాడేరులో. ఈవెన్ ఇది కోవూరులో పని చేశాను, ఈస్ట్ గోదావరిలో. కొన్ని ఆఫీసెస్ చాలా పూర్ కండిషన్లో ఉన్నాయి. కొన్ని ఆఫీసెస్, కొన్ని తహసీల్దార్ దగ్గర కెపాసిటీస్ కూడా ఉన్నాయి, సిఎస్ఐ సిఎస్ఆర్ వల్ల or local because of people coming forward. చాలా మందికి నేను చెప్పాను, మీరు కొంచెం కొంచెం అట్లీస్ట్ కొంచెం కూర్చోడానికి మీరు సరిగా చేయండి, but they never take any step. నేను ఇక్కడ టూ మంత్స్ బ్యాక్ వచ్చాను. Then నాకు గోపాల్ చెప్పారు, సార్ ఇలాంటి మేము చేస్తున్నాము ఇక్కడ. సో ఈరోజు చాలా సంతోషం that finally you completed that project. And ఇది ఒక హిస్టారిక్ మెమొరేబుల్, ఎందుకంటే మీరు ఇక్కడ ఇక్కడ నుంచి మీరు వెళ్తారు, that is our rotation, that is our life future. కానీ your name will be always there. నేను కూడా కోవూరులో I uh, renovate my office. I, sir, I with uh, uh, constructed uh, one bungalow, uh, sir. So uh, uh, that the, my name is always stick there. So every time, sir, in V C, whenever I see sub collector chamber, so ఇది లాగా ఒక నోస్టలాజిక్ ఫీలింగ్ లాగా ఉంది సార్. ఇలాంటి చర్యలు తీసుకోవడానికి basically I feel there are three things. Initiative మీరే తీసుకున్నారు, సపోర్ట్ మీరే ఇచ్చారు, అండ్ గైడెన్స్ మీరు ఇచ్చారు. Then నేను ఇది విజిట్ చేశాను ఈ మొత్తం ఆఫీస్. యాజ్ మన రామాంజనేయులు గారు కూడా చెప్పారు, చిన్న చిన్న ఇష్యూస్ కూడా మీరు చాలా చక్కగా ప్లగ్ చేశారు. For example this breast feeding room చూస్తే it is not so easily available office.
ఒకే ఒక్క శాఖ, ఒకే ఒక post sir, tahsildar post, execution cum magistracy deal చేసే పోస్టు సార్. నేను అందుకనే గర్వంగా ఫీల్ అవుతాను సార్. ఏ డిపార్ట్మెంట్కి లేని ఒకే ఒక post tahsildar magistrate sir, other శాఖలకు ఎక్కడికా లేదు. అందుకని నేను మీరు ఆ సలహా ఇవ్వగానే అబ్బా ఇది నా స్ఫురణకు రాలేదే సార్, మంచి ఆలోచన ఇచ్చారు. ఖాళీ ఉన్నప్పుడల్లా సార్ దగ్గర ఒక పది నిమిషాలు కూర్చుంటా ఉంటే బాగుంటుందేమంటే, సార్ నాకు పది నిమిషాలు కాదు, నేను వెళ్ళినప్పుడల్లా నాకు హాఫ్ అన్ అవర్ టైం ఇస్తూ ఉంటారు, ఇంకేంటి ఇంకేంటి అని. నేను డైలీ రాసుకెళ్తూ ఉంటా. సార్తో ఫస్ట్ ఆగస్టు నాలుగు ఫస్ట్ టూర్ చేశాం పెదరావూరు. నేను ఒకటో తారీఖు జాయిన్ అయ్యాను సార్, నాలుగో తారీఖు ఫస్ట్ టైము నేను టూర్ పెదరావూరు సార్ పక్కన తిరిగినప్పుడు అర్థమైంది, సార్ అసలు ఈ ఏజ్ గ్రూప్లో చక్కచక్క నడుస్తున్నారు, మనమే ముసలోళ్ళం అయిపోయామా ఏంటి, నడవలేకపోతున్నాం. సార్ దగ్గర పక్కన నడిచేటప్పుడు హోంవర్క్ చేసుకురావాలి అని ఫస్ట్ నేర్చుకున్నాను సార్. బేసిక్గా నేను హోంవర్క్ చేస్తా, కానీ సార్ రేంజ్కి తగ్గ హోంవర్క్ చేయట్లేదని అర్థమైంది. ఆ రోజు నుంచి మార్చుకున్నాను సార్ నా యాటిట్యూడ్ని కూడా.
నోట్ చేయడం, ప్రతిదీ ఈచ్ అండ్ ఎవ్రీ పాయింట్ చాలా కేర్ఫుల్గా ఉండడం, నిబద్ధతతో ఉండడం ఆ రోజు మొదటిసారిగా అలవాటు చేసుకున్నాను సార్. అలా సార్తో ఎక్కువ టైం స్పెండ్ చేయడం, సార్ ఆలోచనలు తీసుకుంటే సార్ ఈ పెంకులు కోయంబత్తూరు అవతల కేరళకి మధ్య ఒక చోట నుంచి తెప్పించాం సార్. అది కూడా ఆయనే తెప్పించారు సార్. ట్రాన్స్పోర్టేషన్ కాస్ట్ కూడా లక్ష అరవై వేలు అయింది సార్. సార్ తెప్పించిన తర్వాత మెల్లగా బిగిన్ చేస్తే సార్ ఒక సమస్య వచ్చింది సార్. ఈ ఈ రీపర్స్ ఉంటాయి కదా సార్, అవి ఏడు వందల అరవై ఉన్నాయి సార్. దీనికి ఏడు వందల అరవై పనికి రాకుండా పోయినాయి.
బ్రిటిష్ కాలం నాటిది ఈ బిల్డింగు ఇంత సుందరంగా తీర్చిదిద్దారంటే మహిళలందరూ కూడా thanks చెప్పాలమ్మా. ఎవరు ఆలోచించలేదు ఇంతవరకు ఎక్కడా కూడా. నేను నాకు తెలిసి తల్లి పాలు ఇవ్వడానికి బిడ్డకి తప్పేం లేదు, పది మంది ముందైనా తల్లికి వచ్చు, ఎందుకంటే ప్రతి ఒక్కరు తల్లి పాలు తాగే బతికాం. కానీ ఆయన ప్రత్యేకించి రూమ్ ఏర్పాటు చేశారు. అది నిజంగా ఎంత గొప్ప విషయం అంటే మహిళలు మీరు ఆయన గట్టిగా చప్పట్లు కొట్టచ్చు కదమ్మా మహిళల గురించి.